పోలింగ్ అనంతరం హింసాత్మక ఘటనలు చెలరేగాయి. పల్నాడు, అనంతపురం, చంద్రగిరి, తిరుపతి, తాడిపత్రి సహా పలు ప్రాంతాల్లో టీడీపీ, వైసీపీ వర్గాల మధ్య తీవ్ర దాడులు జరిగాయి. అలాగే కౌంటింగ్ అనంతరం దాడులు జరిగే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ రాష్ట్ర ప్రభుత్వాన్ని అలర్ట్ చేసింది. దీంతో రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకునేందుకు రంగం సిద్ధం చేసింది. పెట్రోల్ బంకులపై ఆంక్షలు. నంద్యాల పట్టణంలోని పెట్రోల్ బంకులపై ఆంక్షలు విధించింది. పెట్రోల్ బంకులలో ఖాళీ బాటిళ్లు, డబ్బాలు పెట్రోల్ అమ్మకాలపై ప్రభుత్వం నిషేధం విధించింది. ఖాళీ బాటిళ్లలో పెట్రోల్ నింపితే బంక్ నిర్వాహకులపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించింది.
ఏమి?
సార్, మాకు ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అక్కడక్కడ ఏదో ప్రాబ్లం జరుగుతుందని చెప్పేసి పోలీస్ స్టేషన్ నుంచి కానీ మాకు ఆదేశాలు వచ్చినాయి. నిన్న వచ్చి సార్ వాళ్ళు వచ్చేసి బాటిల్స్కి ఆ క్యాన్లకి పడితే మీ లైసెన్స్ రద్దు చేస్తామని చెప్పినారు. కానీ మీకు 100 లీటర్లు కానీ 500 లీటర్లు కానీ ఎంతన్నా కానీ మీరు బండిలో పట్టుకొని పోయేటట్టు ఉంటే మేము పడతాం. అది కూడా మా ఓనర్ గారు కూడా అట్లే చెప్పినారు. మాకు ఆదేశాలు కూడా మాకు వచ్చినాయి. మేము పట్టలేం సార్. బాటలు అయితే 1 లీటర్ కూడా పట్టలేము, 1 లీటర్ కూడా పట్టలేము. బండిలు కావాలంటే 100 లీటర్లు పడతాం. ఓకేనా సార్? అది కూడా సార్ మాకు ప్రతి ఒక్కరు వచ్చేసి మమ్మల్ని ఇక్కడ వచ్చి బెదిరియడము, మమ్మల్ని ఇది చేయడము, ఏంద్రా పట్ట.